రక్షక తంత్రాలు అంటే ఏమిటి? What are defense mechanisms? So మనం మనలోని వ్యాకులతను తగ్గించుకోవడానికి ఉపయోగించే ప్రక్రియని ఏమన్నారంటే సిగ్మండ్ ఫ్రాయిడ్ రక్షక తంత్రాలని చెప్పారు. So to reduce anxiety we will use some processes some process which are known as defense mechanisms. ఇక్కడ తీసుకున్నట్టయితే ఎగ్జాంపుల్ తీసుకుంటే విస్థాపనం, డిస్ప్లేస్మెంట్. ఒక వ్యక్తి మామూలుగా ఆఫీసర్ కొప్పడ్డాడు. సో ఆఫీసర్ నియమన లేక ఇంటికొచ్చి భార్య మీద కొప్పడడం, భార్యను తిట్టడం, దీన్ని ఏమంటారంటే మామూలుగా విస్థాపనం అంటారు, డిస్ప్లేస్మెంట్ అంటారు. ప్రతిగమనం, రిగ్రెషన్. ఒక మామూలుగా ఒక ఉద్యోగికి జాబ్ పోయింది, అప్పుడు ఏంటంటే చిన్న పిన్న చిన్న పిల్లవానిలాగా ఏడవడం, దాన్ని ఏమంటారంటే ప్రతిగమనం అంటారు. అదేవిధంగా హేతుకీకరణం, రేషనలైజేషన్. అందని ద్రాక్ష పళ్ళు పుల్లన అంటే సమర్థించుకోవడం. తర్వాత పరిహారం అంటే చదువులో రాణించలేని వ్యక్తి ఆటల్లో రాణించి పేరు ప్రఖ్యాతులు గడించడం, అంటే వేరే రంగంలో ఏదైనా కూడా, దాన్నే ఏమంటున్నారంటే పరిహారం అంటారు. ఇక తదాత్మీకరణం అంటే తను మెడిసిన్ చేద్దామనుకున్నారు, ఆయన వారు ఏంటంటే తనకు మెడిసిన్ సీట్ రాలేదు, తని తన కొడుకు సీట్ వచ్చింది, అప్పుడు తానే దాన్ని సాధించినట్టుగా మామూలుగా సంతోషపడడం ఏదైతే ఉందో తదాత్మీకరణం అంటారు. ఐడెంటిఫికేషన్. ప్రక్షేపణం, ప్రొజెక్షన్. సో లంచం తీసుకుంటున్న వ్యక్తిని లంచాలు తీసుకోవడం మంచిది కాదు కదా, ఎందుకు తీసుకుంటున్నావు అంటే ఏ అందరూ తీసుకుంటున్నారు కాబట్టి నేను కూడా తీసుకుంటున్నా, దాన్ని ఏమంటున్నారంటే ప్రొజెక్షన్ అని అంటారు. అదేవిధంగా దమనం అంటే ఇష్టం లేని అనుభవాలను కావాలనే మర్చిపోవడం. అంటే ఇద్దరు స్నేహితులు ఘర్షణ పడ్డారు, సో ఘర్షణ పడ్డ తర్వాత దాన్ని మామూలుగా ఇష్టం అది బాధాకరమైన అనుభవాలను మర్చిపోవాలనుకున్నారు, సో దాన్ని ఏమంటారంటే దమనం అంటారు. అదేవిధంగా స్వైర కల్పన అంటే ఒక భిక్షగాడు కోటీశ్వరుడు అయినట్టు కలగనడం, దాన్ని ఏమంటారంటే ఫ్యాంటసీ అంటారు, కోటీశ్వరుడు అయినట్టు కలగనడం. అదేవిధంగా తీసుకుంటే ప్రాయశ్చిత్తం అంటారు, అండూయింగ్ అంటారు. అంటే తను చేసిన తప్పును మామూలుగా తప్పుకు క్షమాపణలు వేడుకోవడం, దాన్ని ఏమంటారంటే బయట వ్యక్తి వ్యక్తీకరించడం. సో ఈ రకంగా దాన్ని ఏమంటారంటే ప్రాయశ్చిత్తం అంటారు. అదే రకంగా వ్యక్తీకరణం, యాక్టింగ్ అవుట్ అని అంటారు. అంటే ఏదైనా మన లోపల బాధను ఇతరులకు వ్యక్తం చేయడం, ఇతరులతో చెప్పుకోవడం అంటారు. అంటే మన కష్టమైన పనులు ఏం చేస్తామంటే మన ఫ్రెండ్స్ కానీ నియర్ డియర్తో కానీ చెప్పుకుంటాం, దాన్ని ఏమంటారంటే వ్యక్తీకరణం, యాక్టింగ్ అవుట్ అంటారు. అదేవిధంగా మామూలుగా ఏంటంటే సో ఇవి కొన్ని ముఖ్యమైన డిఫెన్స్ మెకానిజమ్స్. సో దయచేసి thank you for watching this short. Kindly subscribe for our channel. ఖచ్చితంగా బుక్స్ మాత్రం తప్పనిసరిగా చూడండి, ప్రాక్టీస్ చేయండి. ప్లీజ్.